before the judiciary. అయ్యా.
రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి హైకోర్టు సీనియర్ అడ్వకేట్ రవికృష్ణ గారు ఉన్నారు. రవికృష్ణ గారితో మాట్లాడదాం. రవికృష్ణ గారు, గుడ్ ఈవినింగ్ అండి. యా రవికృష్ణ గారు, వినిపిస్తుందా నా వాయిస్ మీకు? మీ యా మీ వాయిస్ మ్యూట్లో ఉంది సార్, ఒకసారి అన్మ్యూట్ చేయండి. యా వినిపిస్తుందా రవికృష్ణ గారు?
ఓకే ఓకే వినిపిస్తుంది
యా రవికృష్ణ గారు, అనేక ఏవైతే డౌట్స్ ఉన్నాయో లీగల్గా, సో ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత హైదరాబాదులో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు ఉన్నాయో అవన్నీ కూడా కూల్చివేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. అయితే ఇప్పుడు ప్రధానంగా కాస్త ఆ ఆవేదన, ఆందోళన కలిగించేటువంటి అంశం ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలకి చెందినటువంటి అపార్ట్మెంట్లు కూడా సో హైడ్రా టచ్ చేస్తూ ఉంది. సో మరి వారి పరిస్థితి ఏంటి? వారి బ్యాంక్ లోన్ పెట్టుకొని మరి వారి వారి ప్రాపర్టీ లోన్ పెట్టుకొని తెచ్చుకున్న పరిస్థితి ఉంటుంది. మరి వారి ప్రాపర్టీయే కూలిపోయిన తర్వాత, ఆ ప్లేసే గవర్నమెంట్ ఆక్యుపై చేసుకున్న తర్వాత, సో వారు ఎవరికి పే, వారు ఎలా పే చేయాలి? వాళ్ళు పే చేయని పక్షంలో మరి బ్యాంకర్లు వారిని ఒత్తిడి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ ఎలా, మరి వీరు ఏమైనా కోర్టుకు వెళ్తే మరి ప్రభుత్వం మీద ఏమన్నా కోర్టుకు వెళ్ళొచ్చా? మరి మాకు మేము అధికారులు ఇచ్చినటువంటి ఆ పత్రాల వల్లే తీసుకొని మేము లోన్లు ఇచ్చామని బ్యాంకర్లు చెప్తారు. అవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే లోన్లు ఇస్తాం, లేకపోతే ఎవరికి పడితే వారికి ఎలా పడితే అలా ప్రాపర్టీ లోన్లు ఇవ్వని. మరి ఆ బాధితుల పరిస్థితి ఏంటి?
సార్. ఇప్పుడు దీంట్లో రెండు విషయాలు. హైడ్రా పరిధిలోకి వచ్చేవి ప్రభుత్వ భూములు ఒకటి, చెరువులు, కుంటలు, నాలాలు, ఎఫ్టిఎల్, బఫర్ జోన్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్. ఇవన్నీ కూడా హైడ్రా పరిధిలోకి తీసుకురావడం జరిగింది. జీఓఎంఎస్ నెంబర్ నైన్టీ నైన్ ప్రకారము అది జిహెచ్ఎంసి యాక్ట్ పరిధిలోకి వస్తుంది ఆ జీవో. సో అందుకే డైరెక్ట్ గా హైడ్రా అఫీషియల్స్ ఇన్వాల్వ్ కాకుండా లోకల్ బాడీస్ ని ఇన్వాల్వ్ చేసి డిమాలిషన్స్ చేయిస్తున్నారు. ఎందుకంటే హైడ్రా పూర్తిగా ఒక చట్టబద్ధంగా ఏర్పడాలి అంటే దానికి అసెంబ్లీలో బిల్ పాస్ అవ్వాలి, దాని తర్వాత వాళ్ళు వాళ్ళు స్వయంగా ఎంటర్ కాగలరు. ఇప్పుడు స్వయంగా ప్రస్తుతం వాళ్ళు చేస్తున్నది లోకల్ బాడీస్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళు మ్యాన్ పవర్ సపోర్ట్ చేస్తున్నారు బ్యాక్ ఎండ్. ఒకటి దీంట్లో ఏంటంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువు యొక్క మాక్సిమం వాటర్ వచ్చినప్పుడు ఏర్పడే ఏరియా. ఇప్పుడు నీరు పల్ల మెరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు. ఇప్పుడు మీరు బీదవాళ్ళు బీదవాళ్ళు అని మాట్లాడుతున్నారు, వాస్తవమే.
అవును,
ఇప్పుడు అదే బీదవాళ్ళు రేపు పొద్దున వరదలు వచ్చి కొట్టుకొని పోయి చనిపోతే మీరు అదే ప్రభుత్వాన్ని అడుగుతారు కదా, మా ఇళ్లలో నీళ్ళు వచ్చాయని చెప్పని.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇంతకు ముందు పెద్దవాళ్ళు మాట్లాడుతూ చెప్పారు, మనకి చిన్నపాటి డీజీ గారు మాట్లాడుతూ చెప్పారు, చిన్నపాటి వర్షం పడితే మనకి ఆ మొత్తం ఇళ్లలో రోడ్లు నిండిపోతున్నాయి ఇవన్నీ. దానికి కారణం ఏంది? మనం అన్ని ఇప్పుడు మనకి హైదరాబాద్ లో గొలుసు కట్టు చెరువులు ఉన్నాయండి, నిజాం నైజాం ఏరియాలో మెయిన్ గా. ఒకదాన్ని నిండిన తర్వాత ఇంకొక దానికి, ఇంకో దాన్ని నిండిన తర్వాత ఇంకొక దానికి ఇట్లా వెళ్ళడానికి గొలుసు కట్టు చెరువులు ఉండేవి. అయితే ఈ గత పది సంవత్సరాల్లో నేను ముఖ్యంగా చెప్పగలను, అంతకు ముందు కూడా జరిగాయి కాదని అనట్లేదు, కానీ ఈ గత పది సంవత్సరాలు జరిగిన విధ్వంసం అనేది విపరీతం.
ఒక డిపార్ట్మెంట్ అని కాదు. మీరు అన్నట్టు minor irrigation is responsible for all the F T L and buffer zone demarcation. మనకి లేక్ ప్రొటెక్షన్ కమిటీ అని కూడా హెచ్ఎండిఏలో ఏర్పాటు చేయడం జరిగింది. అది వాళ్ళని ప్రైవేట్ ఎంప్లాయీస్ ని పెట్టి పెట్టారు. సో ఈ ఇరిగేషన్ ఎన్ఓసీలు ఇవ్వడం వల్ల వీళ్ళు కట్టడాలు జరిపారనేది వాస్తవమే. కాకపోతే ఇప్పుడు మన బ్యాంకింగ్ కి సంబంధించిన సార్ మాట్లాడుతున్నప్పుడు అన్నారు ప్రభుత్వం లోన్ పే చేస్తుంది కాదు, మా ఆయనకు కూడా తెలిసి ఉంటుంది. ఆర్బీఐ రూల్స్ ప్రకారము రికవరీ అనేది ఇల్లు అక్కడ ప్రాపర్టీ ఉన్నా లేకున్నా రికవరీ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన తన రీపేమెంట్ కెపాసిటీ చూసే బ్యాంక్ లోన్ ఇస్తుంది. ప్రాపర్టీ ఉన్నా లేకున్నా టైటిల్ తో వాళ్ళకి సంబంధం లేదు.
ఓకే,
ఆ లోన్ ఇచ్చినప్పుడు వీళ్ళ లీగల్ ఎంపానల్ అడ్వకేట్స్ ఇచ్చిన లీగల్ ఒపీనియన్ లో ఏమైనా లూప్ హోల్స్ ఉంటే వాళ్ళని అకౌంటబుల్ చేయొచ్చు. అదర్వైజ్ లీగల్ ఒపీనియన్ ఇచ్చిన అడ్వకేట్ ని కూడా అకౌంటబుల్ చేయడానికి లేదు. దానికి చాలా చాలా జడ్జ్మెంట్స్ ఉన్నాయి దానికి సంబంధించి. Unless until there is a deliberate act by the advocates who allowed the illegality, అటువంటిది ఉంటే తప్ప వాళ్ళని కూడా మనం బాధ్యత చేయలేము.
అంటే ఎవరైతే లోన్ తీసుకున్న పర్సన్ ఉంటారో వారికి ఆ ప్రాపర్టీ తప్ప ఇంకేం లేకపోతే
బ్యాంక్స్ కంపల్సరీగా ఇప్పుడు రికవరీ ప్రొసీజర్ ఫాలో అవుతాయండి. మీరు అన్నట్టు ఇప్పుడు హైడ్రా, ఒక్క నిమిషం సార్, హైడ్రా కమిషనర్ గారు ఏదైతే మీటింగ్ కండక్ట్ చేస్తాను అని చెప్పి చెప్పారో నాకు తెలుసు అదేదో ఆర్డర్స్ ఇవ్వడానికో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికో కాదు, మానవతా దృక్పథంతో వాళ్ళని రిక్వెస్ట్ చేసి వీళ్ళకి కొంచెం టైం ఇవ్వడానికో లేక వీళ్ళకి రికవరీ ప్రొసీజర్ ఏదైతే ఉందో, వీళ్ళు అమౌంట్ కట్టనప్పుడు ఏదైతే వీళ్ళు ఎన్పిఎస్ ని రికవరీ ప్రొసీజర్ ఫాలో అవుతారో ఎంత పర్సెంట్, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఆల్రెడీ కడతారు వాళ్ళు, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఏదో రికవరీ చేసుకొని మిగతాది లాస్ కింద చూపించుకుంటారు వాళ్ళు.
ఓకే,
ఎందుకంటే పెద్ద పెద్ద మల్టీ మిలియనియర్లు ముంచిన ఉన్న ఇరవై నాలుగు లక్షల కోట్లు, వేల కోట్లు, పది లక్షల కోట్లు మనం లాస్ట్ టెన్ ఇయర్స్ లో రుణమాఫీ చేసినాం పెద్ద పెద్ద కార్పొరేట్స్ కి.
అవును,
అటువంటిది చిన్న ఇళ్లకు లెక్క కాదు. ఇక్కడ ఇంకొకటి sir, government land ground position occupy చేసి ప్రైవేట్ సర్వే నెంబర్ పైన అప్రూవల్స్ తెచ్చుకుంటున్నారు. మీరు అది గుర్తించాలి. ఇప్పుడు ఇక్కడ మొన్న అమీన్పూర్ లో జరిగిన డిమాలిషన్స్ అవే, వాళ్ళు అప్రూవల్ తెచ్చుకుంది, వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఉన్నది సర్వే నెంబర్ సిక్స్, కూల్చింది సర్వే నెంబర్ ట్వెల్వ్.
ఓకే,
వాళ్ళకి నేనేమంటానంటే అధికారులను పనిష్ చేయాలి. ఎస్, ఈవెన్ హైడ్రా కూడా ఎస్సీలని సిఈలని వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేసింది, నాకు అది అవగాహన ఉంది. ఎవరైతే అధికారులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, if there is any malpractice anything, definitely అధికారులను బాధ్యులు చేస్తున్నారు. అలాగే ఇక్కడ మెయిన్ మనం మర్చిపోతున్నది ఏంటంటే మనల్ని మోసం చేసి అమ్మిన బిల్డర్ ని ఎవరైతే కోట్లు గడించారో ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి, సార్ రెండు రెండు పబ్లిక్ పైసలే, బ్యాంక్ లో ఉన్నవి పబ్లిక్ పైసలే, ప్రభుత్వ ఆస్తులు కూడా పబ్లిక్ మనీనే, అది కూడా అది కూడా పబ్లిక్ ప్రాపర్టీస్, రెండు కాపాడాల్సిన బాధ్యత ఉంది మనకి.
ఎస్, అవును అవును,
ఇంతవరకు ఎప్పుడు కూడా మనం ఇటువంటి చూడలేదు. సరే, ఈ రోజు హార్ష్ గా అనిపించచ్చు. ఇప్పుడు మొన్న అమీన్పూర్ లో జరిగింది నేను చెప్తాను సార్. ఆ వాస్తవం ఏంటంటే గత రెండున్నర సంవత్సరాల నుంచి నోటీసులు ఇస్తున్నారు, పార్షియల్ డిమాలిషన్ జరిగినాయి ఆ ఇళ్లకి, కానీ లోకల్ లీడర్ మేనేజ్ చేసుకొని అధికారులను ఎవరైతే మేనేజ్ చేయబడ్డారో వాళ్ళని కూడా గుంజుతారు, ఖచ్చితంగా జరుగుతుంది, ఇది డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా.
ఓకే,
వాళ్ళు వాళ్ళని మేనేజ్ చేసుకొని అక్కడ ఇల్లు కంప్లీట్ చేశాడు. ఆ బ్రోకర్లను పెట్టుకొని మేనేజ్ చేసుకొని వీళ్ళకి నమ్మించి అమ్మాడు, ఇది సర్వే నెంబర్ సిక్స్ ట్వెల్వ్ కాదని చెప్పని. కానీ గ్రౌండ్ పొజిషన్ క్లియర్ గా ఉంది. ఇప్పుడు అడ్వకేట్స్ నేను లీగల్ ఒపీనియన్ ఇచ్చినప్పుడు నేను ఏం చేస్తాను sir, nineteen fifty four fifty five సేత్వార్ కాసరపా అని దగ్గర నుంచి చూస్తాను, రెండు వందల గజాల స్థలానికి కూడా రెవెన్యూ స్కెచ్ చూస్తాను, మ్యాప్ చూస్తాను, విలేజ్ మ్యాప్ చూస్తాను, సర్వే నెంబర్ అక్కడ వస్తుందా లేదా.
ఓకే.
ఇవన్నీ వెరిఫై చేయకుండా నేను లీగల్ ఒపీనియన్ ఎట్లా ఇస్తాను వాళ్ళు ఇచ్చిన దానికి?
యా రాజు గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉందండి.
ఇవన్నీ ఇప్పుడు మనం డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఇప్పుడు కబ్జా చేసేటప్పుడు మనం అడగట్లేదు, మనం ప్రాసెస్ ఆఫ్ లా ఫాలో అవుతున్నామా అని.
అడ్వకేట్ ఒక చిన్న డౌట్ అడుగుతారు రామకృష్ణ గారు.
కూలగొట్టేటప్పుడు అడుగుతున్నాం ప్రాసెస్. ఎస్, హ్యూమానిటీ అనేది ఉండాలి, ఖచ్చితంగా హ్యూమన్ టచ్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైతే బిల్డర్ వీళ్ళకి అమ్మాడో మోసగించి వాడి దగ్గర నుంచి వసూలు చేయడంలో ప్రభుత్వం సాయం చేయాలి, హైడ్రా అధికారులు సాయం చేయాలి. నేను ఏవి రంగనాథ్ గారితో రివ్యూ మీటింగ్ లో కూడా ఈ విషయం చెప్పడం జరిగింది.
యా యా రామ
ఇక్కడ ఇంకొక ఇంకొక అంశం ఇంకొక అంశం అండి అడ్వకేట్ గారు, ఒకవేళ ఒక సాధారణమైనటువంటి అంటే ఒక ప్రైవేట్ ఉద్యోగి ఆ ప్రాపర్టీ తీసుకున్నాడని అనుకుందాం. ఆ ప్రాపర్టీ బ్యాంకులో లోన్ తెచ్చుకుంటారు. సో ఇప్పుడు ప్రైవేట్ బ్యాంకులో లోన్ తెచ్చుకున్నప్పుడు ప్రైవేట్ బ్యాంకులు కూడా ఎవరో ఒకరి దగ్గర డిపాజిట్లే కదా వీరికి ఇచ్చేది. సో అలాంటప్పుడు మరి ఇక్కడ ఇతను పే చేయలేనటువంటి పరిస్థితుల్లో మరి అక్కడ బ్యాంకర్స్ వాళ్ళకు పే చేయలేనటువంటి పరిస్థితులు కూడా భవిష్యత్తులో, ఎందుకంటే ఇప్పుడు కనుక ఈ ప్రాపర్టీ కాస్ట్ పెరిగిపోయి సిటీలో పెద్ద ఎత్తున కనుక డిమాలిషేషన్ కనుక జరిగితే సో ఇవి వేల కోట్లు లక్షల కోట్లు కనుక ఈ నష్టం కనుక ఏర్పడితే సో అప్పుడు ప్రభుత్వాలు కూడా చేతులు ఎత్తే పరిస్థితి వస్తుంది కదా.
ఇందులో ఒకటి సార్, ఇప్పుడు ప్రైవేట్ బ్యాంకా, పబ్లిక్ బ్యాంకా, ఎన్బిఎఫ్సినా ఏదా అని కాదు, ఇవన్నీ కూడా ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారమే పనిచేస్తాయి. వాళ్ళకి వాళ్ళ అమౌంట్ ఖచ్చితంగా లోన్ తీసుకున్న వ్యక్తి చెల్లించాల్సిందే, he cannot escape. Property ఉందా లేదా అనేది ఇప్పుడు నేను చెప్తాను sir, survey number thirty six thirty seven గోపనపల్లిలో loan ఇచ్చింది ఎస్బీఐ ఐదు ఎకరాలకి, ఒక పివి నరసింహారావు ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తికి. కోర్టుల చుట్టూ తిరుగుతుంది, ప్రాపర్టీ నమ్మలేకపోతుంది. అది దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఎన్పిఏకి వెళ్ళిపోయిన లోన్ అది, అది గవర్నమెంట్ ల్యాండ్. బ్యాంకులు తప్పు చేయవని కాదు, అంటే దీంట్లో అన్ని అన్ని కోణాల్లో పరిశీలిస్తారు, లేదని కాదు. కాకపోతే బాధితులు నష్టపోయారు, వాళ్ళకి నష్టపరిహారం రావాలి, ఎక్కడి నుంచి రావాలనేది క్వశ్చన్. నేనేమంటానంటే ఎవరైతే వీళ్ళని మోసగించి అమ్మారో, ఆ బిల్డర్లు కోట్ల రూపాయలు దోచుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ప్రాపర్టీలు జప్తు చేసి వీళ్ళకి పే చేయాలి, అధికారులను ప్రాసిక్యూట్ చేయాలి ఖచ్చితంగా, ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో చేయాలి. ఇంకొకటి హైడ్రా విషయానికి వచ్చేసరికి వాళ్ళు నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ దగ్గర నుంచి కూడా రిపోర్ట్స్ తెప్పించుకొని వెరిఫై చేసి క్షుణ్ణంగా ఎఫ్టిఎల్ వీళ్ళు బఫర్ జోన్ ఎక్కడ వరకు ఉంది, ఎఫ్టిఎల్ ఎక్కడ, బఫర్ జోన్ అంటే దీనికి డిఫరెన్స్ చెప్తాను సార్.
అవును
ఎఫ్టిఎల్ అంటే full tank, the maximum area water can reach. Buffer zone is the one which differentiates between two different zones, like a school and a wine shop. How much distance you need to have, that is called buffer zone.
అవును
And full tank level, the maximum area when water flows. Suppose మనకు ఒక ట్వంటీ ఎంఎం వాటర్ వచ్చింది అనుకోండి సార్, రెయిన్ పడ్డది అనుకోండి, ఏమైతుంది మన హైదరాబాద్ పరిస్థితి?
అవును మునిగిపోతుంది కదా, అసలు నడిచే పరిస్థితి లేదు.
అది. సో అందుకని అవి చేయాల్సిన బాధ్యత ఉంది. సో వాళ్ళు కూడా రిట్ బోర్డ్స్ వచ్చిన కంప్లైంట్ ఇచ్చిన వెంటనే రియాక్ట్ అవ్వట్లేదు మనకు అనిపిస్తుంది, కానీ నోటీసులు వాళ్ళకి ఈవెన్ కట్టే బిల్డర్ కి తెలుసు అది తప్పని.
అవును అవును
మభ్య పెట్టి అమ్ముతున్నాడు. ఇప్పుడు మా దగ్గర నేను చెప్తాను సార్, ఐలాపూర్ లో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఆరు ఎకరాల్లో వెంచర్ చేసిన స్థానిక నాయకుడు ఒకడు అమ్మాడు. మొత్తం రాత్రికి రాత్రి వచ్చి తెల్లారుజామున వెయ్యి ఇళ్ళు కూలగొట్టి వెళ్ళిపోయారు పోలీసు వాళ్ళ సపోర్ట్ తో. వెయ్యి ఇళ్ళు ఒక్క ఇంట్లో ఉన్న చిన్న చితక మొత్తం అందరిని బయటికి ఈడ్చేసి, ఈ గవర్నమెంట్ రాకముందు పాత గవర్నమెంట్ లో జరిగింది ఇది.
ఓకే
దానికి చాలా పెద్ద ఇష్యూ కదా, వెయ్యి ఇళ్ళు ఒక్కరోజు నిరాశ్రయం చేశారు కదా.
రైట్ రైట్ రాజు గారు ఏదో అడు అడుగుతా అడగాలనుకుంటున్నారు అడ్వకేట్ గారు.
యా, మన అడ్వకేట్ రవికృష్ణ గారు, ఇప్పుడు మీరు ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ని మీరు ఫ్లాగ్ చేశారు ఇక్కడ. ఏంటంటే బిల్డర్స్ యొక్క బాధ్యతను మీరు హైలైట్ చేశారు ఇక్కడ. ఇప్పుడు ఒక బిల్డర్ కూడా, నేను మళ్ళీ సేమ్ పాయింట్ వస్తున్నాను అనమాట. ఏంటి అంటే ఒక బిల్డరు ఇల్లీగల్ స్ట్రక్చర్ ని తీసుకొస్తాడు అంటే నేను నమ్మను.
Okay
అది హెచ్ఎండిఏనా లేకపోతే జిహెచ్ఎంసీనా పరిధిలో ఉంటే ఆ పరిధిని బట్టి కన్సర్న్ అథారిటీ నుంచి పర్మిట్ తెచ్చుకొని, ఎందుకంటే నేను ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నానంటే బిల్డర్ దగ్గర నుండి నేను బ్యాంక్ లోన్ తీసుకుంటాను, బ్యాంక్ వెరిఫై చేస్తుంది. దీని అన్నిటికి మూలం ఏమిటి? ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పత్రమే, కన్సర్న్ డిపార్ట్మెంట్ అన్నది. దీంట్లో బిల్డర్స్ ని మీరు ఎలా బాధ్యులు చేస్తారు డిపార్ట్మెంట్ ని వదిలేసేసి? నాకు అది కొంచెం ధర్మ సందేహం వస్తుంది. రామ్
yeah yeah
department ని
రవికృష్ణ గారు.
yeah Ravikrishna గారు.
వదిలేయమనట్లేదు సార్. ఇప్పుడు డిపార్ట్మెంట్ అప్రూవల్ ఇచ్చింది, ఓకే, డిపార్ట్మెంట్ వదిలేయమనట్లేదు. వాళ్ళకి చట్ట ప్రకారం కంపల్సరీ ప్రాసిక్యూట్ చేయాలి, చేస్తారు. కానీ డబ్బు ఎవరికి ముట్టింది? బ్యాంక్ నుంచి డబ్బు ఎవరికి వెళ్ళింది?
బిల్డర్.
బిల్డర్కి వెళ్ళింది. మరి కొన్నవాడే ఎందుకు సఫర్ అవ్వాలి? ఇప్పుడు buyer should be aware, seller should be aware అంటే కేవలం.